నమస్తే, AP & TS Telugu news కి స్వాగతం. గత కొన్ని సంవత్సరాలుగా వైఎస్ఆర్సీపీ పార్టీలో కీలక నాయకుడిగా వ్యవహరిస్తున్న వాసంశెట్టి సుభాష్ వైఎస్ఆర్సీపీ పార్టీకి రాజీనామా చేసిన సంగతి తెలిసిందే. కార్యకర్తల అభిప్రాయాల మేరకు జనవరి 20వ తారీఖున మండపేట జరగబోయే తెలుగుదేశం పార్టీ భారీ బహిరంగ సభకు హాజరైన చంద్రబాబు సమక్షంలో సుభాష్ పార్టీలో చేరబోతున్నారు. అమలాపురం నుంచి భారీ సంఖ్యలో వాసంశెట్టి సుభాష్ ఆధ్వర్యంలో పెద్దలు, యువకులు, అభిమానులు వైఎస్ఆర్సీపీ పార్టీకి రాజీనామా చేసి తెలుగుదేశం పార్టీ అధిష్టాన నాయకుడు నారా చంద్రబాబు నాయుడు ఆధ్వర్యంలో తెలుగుదేశం పార్టీలో జాయిన్ అవుతున్నామని ఆయన ఏపీటీఎస్ కు తెలిపారు. ఈ కార్యక్రమానికి తరలి వచ్చిన యువకులు శాంతియుత వాతావరణంలో బైక్ సైలెన్సర్లు తీయకుండా భారీ ర్యాలీలో తీసుకురావాలని, తరలి రావాలని పిలుపునిచ్చిన వాసంశెట్టి సుభాష్.
నమస్కారం. పెద్దల సలహాల మీదట రేపు అనగా జనవరి 20వ తారీఖున మండపేటలో జరగబోయే భారీ బహిరంగ సభలో నారా చంద్రబాబు నాయుడు గారి సమక్షంలో టీడీపీ పార్టీలో చేరడం జరుగుతుంది. సుమారు 5,000 మంది పైబడి వైసీపీ కార్యకర్తలతో అమలాపురం సత్తమ్మ తల్లి గుడి వద్ద నుంచి ర్యాలీగా బయలుదేరటం జరుగుతూ ఉంది. మరి ప్రశాంతమైన వాతావరణంలో యువత అంతా కూడా మండపేట చేరుకోవాల్సిందిగా కోరుతా ఉన్నాను. కొద్దిగా సమయం సహకరించలేదు, ఎవరికి చెప్పలేకపోయాను, ఎవరికి పిలుపుని అందించలేకపోయాను. కాబట్టి ఇదే నా పిలుపుగా భావించి అందరూ కూడా రేపు నా అభిమానులు, నా శ్రేయోభిలాషులు అందరూ కూడా సత్యమ్మ తల్లి గుడి వద్దకి చేరుకుని అక్కడి నుంచి ర్యాలీగా మనం ప్రశాంతమైన వాతావరణంలో మండపేట చేరుకోవాలని చెప్పేసి కోరుకుంటా ఉన్నాను. Thank you.